ఆ రోజుల్లో బాపినీడు గారు అల్లుడు అప్పుడు అమెరికాలో ఉండేవాళ్ళు, శ్రీనివాస్ గారు. ఆయన ఒక వీడియో కెమెరా పంపించారు. ఆ రోజుల్లో early days of video setup అనమాట. ఆ కెమెరా సమ్ ఎక్స్ హండ్రెడ్ ఏదో చిన్న primitive video camera, tape, V H S tape లాంటిది అనమాట. ఆ కెమెరాతో ట్రాలీ చేసినా, జూమ్ చేసినా, ఏం చేసినా ఆ కెమెరాతో షాట్ తీసి తర్వాత ఫిలిం కెమెరాతో చేసేవాళ్ళం. అలాగా టూ టేక్స్ జరిగేవి, ఇంకా ఎక్కువ ఎక్కువ జరిగేవి. బట్ మొత్తం రికార్డెడ్ టేప్ మీద ఉండేది. ఫిలిం మీద చేసిన ఇమీడియట్గా చూడలేం కదా, అది మళ్ళీ వెళ్ళాలి, మద్రాస్ వెళ్ళాలి, డెవలప్ అవ్వాలి, రషెస్ ప్రింట్ చేయాలి, బాగా పెద్ద ప్రాసెస్, నెగిటివ్ ప్రింటింగ్ అంతా. అందుకని ఈ వీడియోలో చేయడం, సాయంత్రం వెళ్ళి టీవీ పెట్టుకోవడం, ప్లేయర్ పెట్టడం, ఆ రోజున చేసిన షూటింగు ఆ క్యాసెట్ పెట్టి పాస్ చేసుకుంటూ ముందుకెళ్తూ చేసుకుంటూ ఆ రోజున షూటింగ్లో నేను చేసినప్పుడు నేను కొన్ని కొన్ని నేను సజెషన్స్ ఇచ్చేవాడిని. ఇలా చేస్తే బాగుండేదండి బాపిరెడ్డి గారు, ఇక్కడ క్లోజప్ కట్ చేద్దామండి, రేపైనా తీయొచ్చండి, నోట్ చేసుకోండి, డెఫినెట్గా ఈ ఈ క్లోజప్ పడ్డి తీరాలండి, ఇక్కడ ఎద్దుల బండి పరిగెత్తుంది, అతను లాక్కెళ్తున్నాడు అమ్మాయిని, దాంట్లో కూర్చోబెట్టి దానికి ఇలా అయితే బాగుంటుందండి, అలా అయితే బాగుంటుందండి, ఇలాగేదో చక్క చక్కగా కొంచెం ఇంట్రెస్టింగ్గా నేను పార్టిసిపేట్ చేశాను. అదే ఆయనకు నచ్చింది బాపిరెడ్డి గారికి. తర్వాత చెప్పాను నాకు, ఆ నైటు చంద్రమోహన్ ఇంటి దగ్గర కారు వేసుకొని వచ్చారని చెప్పాను. ఆయన అప్పుడు అనుకున్నారంట, రఘులో మంచి టాలెంట్ ఉంది, నేను రఘుకి నేను బ్రేక్ ఇవ్వాలి అని మనసులో పెట్టుకున్నాను. రఘు, ఇప్పుడు నీ దగ్గర మాట అంటాను, నువ్వు ఓకే అంటే కెమెరామెన్గా నువ్వు చేస్తానంటే నేను డైరెక్టర్గా దిగుతాను ఫస్ట్ టైం, నువ్వు సపోర్ట్ చేసి అన్నీ చూసుకుంటానంటే technical side behind the camera నేను డైరెక్షను మిగిలినవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు నాకు తేల్చు అన్నారు.